మనం ఏదైనా పని చేసేటప్పుడు మైండ్ అనేది చాలా ప్రశాంతంగా ఉండాలి. మనం చేసే పని మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. పని చేసేటప్పుడు మైండ్ డిస్టర్బెన్స్గా ఉంటే ఇదిగో ఇలానే ఉంటుంది. గమనించారా వీడియోలో? ఏమైందంటే ఈ డిజైన్ ఉంది కదా, ఇది రాంగ్ సైడ్ పెట్టి స్టిచ్ చేశాను. అది చాలా పెద్ద మిస్టేక్ అయిపోయింది. మళ్ళీ ఏం చేస్తాం, డ్రెస్ అయితే పాడైపోయిందని చాలా భయమేసింది. మళ్ళీ కుట్లన్నీ ఇప్పదీసి మళ్ళీ రివర్స్లో పెట్టి రైట్ సైడ్ వైపు పెట్టి స్టిచ్ చేశాను. అమ్మయ్య, పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా అంటే చాలా టెన్షన్ పడ్డానండి. మనం టైలరింగ్ చేసేటప్పుడు మనం వేరేది ఏదన్నా ఆలోచిస్తున్నా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద పెట్టకుండా ఇలానే ఉంటుంది. ఖచ్చితంగా తప్పుగా అయితే మనం స్టిచ్ చేసేస్తాం. నాకైతే రెండు సార్లు మిస్టేక్ అయింది. ఏంటంటే లైనింగ్ జాయిన్ చేయకుండా బాటమ్ ఫ్రిల్స్ పెట్టేసి డైరెక్ట్గా స్టిచ్ చేశాను. మళ్ళీ చచ్చినట్టు దాన్ని కూడా ఇప్పదీసి మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసి అప్పుడు మళ్ళీ స్టిచ్ చేశానండి. డ్రెస్ అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. ఈ డ్రెస్ కటింగ్ వీడియో కావాలంటే నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని క్లిక్ చేయండి.